సాయంత్రం మల్లన్న సాగర్ ముంపు గ్రామాల్లో ఒక గ్రామమైనటువంటి ఏటిగడ్డ కిష్టాపూర్కు వెళ్ళేటువంటి దారిని సాయంత్రం 3 గంటల తర్వాత పని ప్రారంభించి ఆ గ్రామానికి వెళ్ళేటువంటి దారిని తెగ్గొట్టి మూసేసేటువంటి కార్యక్రమం కొనసాగుతుందని తెలిసినప్పుడు జిల్లా రెవెన్యూ యంత్రాంగంతో, పోలీస్ యంత్రాంగంతో అందరితో కూడా మాట్లాడేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. పని రాత్రిపూట చేయకండి, ఆపండి, ఉదయం గ్రామస్తులందరినీ పిలిచి కూర్చొని వారికి పూర్తి స్థాయి లోపల నష్టపరిహారం చెల్లించిన తర్వాత నేను ఎంత చొరవ తీసుకొని మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినా రాత్రి వేళల్లో పనిచేసేటువంటి కార్యక్రమాన్ని జిల్లా రెవెన్యూ యంత్రాంగం పోలీసుల సహకారంతో చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ప్రాజెక్టు నిర్మాణం విషయం లోపల మొదటి నుంచి కూడా జిల్లా రెవెన్యూ యంత్రాంగం ఏదో సీక్రెట్ పాలసీ లాగా నాలుగు గోడల మధ్యలో వాళ్ళే నలుగురు కూర్చొని చర్యలాగా చేస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరం. ప్రజలలో చర్చించి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేతో సంప్రదించకుండానే మా ఇష్టారాజ్యంగా చేస్తామని చేసేటువంటి పనిని దుబ్బాక శాసనసభ్యునిగా నేను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాను. గడిచిన 3.5 నెలల నుంచి అసలు మల్లన్న సాగర్ ముంపు గ్రామాలలో మనం ఇస్తున్నటువంటి పరిహారం విషయం లోపల గ్రామస్తులతో ఒక సమావేశం ఏర్పాటు చేద్దాం, నియోజకవర్గ స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తామంటే కూడా కనీసం రెవెన్యూ యంత్రాంగం స్పందించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటివరకు ఖాళీ చేసిన గ్రామాలు ఎన్ని, ఆ గ్రామాలలో ఇచ్చిన నష్టపరిహారం ఎంత, అధికారికంగా రికార్డు ఇవ్వడానికి కూడా జిల్లా రెవెన్యూ యంత్రాంగం ఎందుకో వెనుక ముందాడుతుంది. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది దాంట్లో ఏదో మతలబు ఉందని. ఎందుకంటే గతంలో ఒక తహసీల్దార్ జైలుకు పోయినారు, గతంలో ఒక ఆర్డీఓ గారు తప్పుడు చెక్కులు ఇచ్చి జైలుకు పోయినారు, ఇప్పుడు కూడా అట్లాంటివి జరుగుతున్నాయి అనేటువంటి అనుమానాన్ని ప్రజలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు నచ్చిన నలుగురిని ఏజెంట్లుగా పెట్టుకొని వాళ్ళతోటే మొత్తం పనిని చక్కబెట్టుకునేటువంటి గ్రామస్తుల నుంచి వచ్చిన విజ్ఞప్తి మేరకు ఈరోజు దుబ్బాక శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా నియోజకవర్గ పరిధిలో జరుగుతున్నటువంటి పనిని పరిశీలించడానికి వెళ్దాం, ఎక్కడ రోడ్లు ఎట్లా తెగ్గొడతా ఉన్నారో చూడడానికి వెళ్దామంటే బందోబస్తు ఇచ్చి ఎస్కార్ట్ ఇచ్చి తీసుకెళ్లాల్సినటువంటి పోలీసులు ప్రివెంటివ్ అరెస్ట్ పేరిట ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇది దురదృష్టకరం. ఆ నియోజకవర్గం నుంచి ప్రజలు ఓట్లేసి హరీష్ని, ముఖ్యమంత్రిని వాళ్ళు ఇస్తున్న ప్యాకేజీని కాదని నన్ను గెలిపించినందుకు నాతో సంప్రదింపులు చేయమని చెప్తే మాట్లాడమంటే చర్చలకు రండి మాట్లాడుకుందామని అంటే కనీసం చర్చించడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా లేకపోవడం అనేది మరొకసారి తెలియజేస్తా ఉన్న జిల్లా రెవెన్యూ యంత్రాంగానికి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీరు మంచి చేయడం సంగతి దూరం ఉంచండి, ప్రజల ఎమోషన్స్తో మీరు ఆడుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక అవుతుంది. రఘునందన్ రావు గెలిచిన తర్వాతనైనా మీరు గుణపాఠం నేర్చుకొని ప్రజలని కన్విన్స్ చేసి ప్రజలకు న్యాయబద్ధంగా ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని ఇవ్వకుండా ఇంకా పోలీసులని రెవెన్యూలను అడ్డం పెట్టుకొని పనిచేస్తామంటే అది సాగనివ్వం. ఖచ్చితంగా ప్రజల న్యాయమైనటువంటి హక్కుల కోసం, ప్రజలకు న్యాయంగా రావాల్సినటువంటి నష్టపరిహారం కోసం ఏ ఎక్స్టెంట్ వరకైనా ప్రజల పక్షాన్ని నిలబడతాం, పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా యంత్రాంగానికి అందరూ కూడా నేను చేసే అప్పీల్ ఒకటే, మీకు నా వల్ల ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. చట్ట ప్రకారం ఒక శాసనసభ్యునిగా నాకు బందోబస్తు ఇచ్చి కట్ట మీదకి తీసుకెళ్లేంత వరదాకా మీరు ఎన్నిసార్లు ఆపినా ఈ ప్రయత్నం కొనసాగుతుంది. ఖచ్చితంగా ముంపు గ్రామాలకి, ఏటిగడ్డ, కిష్టాపూర్కి, వేములగడ్డకి వెళ్తాను, గ్రామాల సమస్యలు వింటాను, ఖచ్చితంగా అక్కడ ప్రజల్ని కలుసుకుంటాను. మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా శాసనసభ్యునిగా నాకున్నటువంటి హక్కులను ఉపయోగించుకొని ఆయా ముంపు గ్రామాలను కలిసేటువంటి ప్రయత్నం చేస్తాను. దాంట్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కేసులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా చట్ట ప్రకారం ఎదుర్కొంటాను. శాసనసభ్యునిగా నాకున్నటువంటి హక్కుల ద్వారా ఎదుర్కొంటానని చెప్పి ఈ సందర్భంగా జిల్లా పోలీస్ యంత్రాంగానికి కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అవసరమైతే మీరు ఎట్లయితే కేసులు పెడతామని భయపెట్టిస్తా ఉన్నారో మేము కూడా మీ మీద కేసులు పెడతాం. దాంట్లో ఏం భయపెట్టాల్సినటువంటి అవసరం లేదు. చట్టం ముందు అందరూ సమానులే కాబట్టి మీరు చట్టాన్ని గౌరవించకపోతే మీకు హక్కు ఉండదు మమ్మల్ని గౌరవించమనేటువంటి హక్కు. కాబట్టి ఎమ్మెల్యేగా నాకు తీసుకుపోండి, జరుగుతున్న పనులు చూపెట్టండి, అన్నీ లీగలే అయినప్పుడు ఎమ్మెల్యేని రానివ్వడంలో మీకున్నటువంటి ఇబ్బంది ఏందో చెప్పండి అంటే చెప్పట్లేదు. ఒకటే వెహికల్లో ఒకరినైనా తీసుకెళ్ళండి అంటే కూడా పోలీసు వాళ్ళకి ఇబ్బంది అవుతా ఉంది, రెవెన్యూ యంత్రాంగానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడే అర్థమవుతా ఉంది ఏదో కుట్ర జరుగుతూ ఉంది, ఏదో రాజకీయ కోణం ఉంది దీంట్లోపల. టీఆర్ఎస్ పార్టీ ఇంటి పనిలాగా పనిచేస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరం అనేది నేను ఈ సందర్భంగా ప్రజలకు చెప్పదలుచుకున్నాను. మల్లన్న సాగర్ ముంపు గ్రామాల ప్రజల కోసం ఖచ్చితంగా రేపా ఎల్లుండా మళ్ళీ ప్లాన్ చేస్తాం, యాక్షన్ మళ్ళీ ప్రకటిస్తాం. Thank you.
రగన్న నాయకత్వం.